నమస్కారం. శాకాహారి బిఏ vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం శాకాహారి బిఏ vegetarian కార్యక్రమం ఎపిసోడ్లో ప్రతి ఎపిసోడ్లో ఒక పిరమిడ్ మాస్టర్ నుంచి ఈ శాకాహారం గురించి తెలుసుకుంటాం. అసలు ఈ శాకాహారం ఎందుకు తీసుకోవాలి, శాకాహారం మానవ ఆహారం అంటారు కదా, ఈ మానవ ఆహారాన్ని ఎందుకు అంటారు, మాంసాహారం ఎందుకు తీసుకోకూడదు, ఈ అంశం పైన మనం ప్రతి ఎపిసోడ్లో డిస్కస్ చేస్తూ ఉంటాం. సో ఇవాళ మనతో పాటు డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు pyramid master Vennela. Welcome to the show. Yes అండి, మనం శాకాహారం తీసుకోవాలి అని అంటూ ఉంటారు. మరి శాకాహారం మనం ఎందుకు తీసుకోవాలంటారు?
ఆరోగ్యంగా, ఆనందకరంగా ఉండడానికి. అండ్ మెడిటేషన్ చేసుకున్న వాళ్ళకు అసలు తినాలి అనే థాటే రాదు. ఎందుకంటే మనం ఎలా జీవిస్తున్నామో జంతువులు కూడా అలానే జీవిస్తున్నాయి, పక్షులు కూడా అలానే జీవిస్తున్నాయి.
అంటే మనం చాలామంది అంటూ ఉంటారు, అంటే ఈ శాకాహారం తొందరగా అరిగిపోతుంది, మాంసాహారంకి అరగడానికి చాలా టైం పడుతుంది అనేసి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనం తీసుకోవడానికి మన డైజెస్టివ్ సిస్టమ్ ఉందే శాకాహార తీసుకోవడానికి. మాంసాహారం తీసుకుంటే ఒక 2-3 అవర్స్ పడుతుంది అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయి. సో నా సజెషన్ ఏంటంటే శాకాహారం తీసుకోవడమే బెస్ట్. మన డైజెస్టివ్ సిస్టమ్ కానీ హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా కాన్సన్ట్రేషన్ కానీ ప్రతి ఒక్కటి ఇలా చూసుకుంటే మనము వెజిటేరియనే the best.
So చాలామంది ఈ కోడిగుడ్డు ఉంది కదా, దాన్ని శాకాహారం అంటూ ఉంటారు. మరి మీరు ఏమంటారు, అది మాంసాహారమా లేదా శాకాహారం?
శాకాహారం కాదు సార్, మాంసాహారం. ఎందుకంటే అది ఒక కోడిగుడ్డు నుండే ఒక బర్త్ దానికి అనేది వస్తుంది. చిన్న కోడి నుంచి గుడ్డు నుంచి కోడి చిన్న చిన్నగా పొదుగుతూ ఉంటుంది కాబట్టి అది కోడి అవుతుంది. సో అది శాకాహారం కాదు. అండ్ మనము ఇప్పుడు లేడీస్కి ఎలా అయితే మన గర్భపిండము అలా ఉండి అలా బేబీ తయారవుతుందో అది కూడా అలా ఒక గుడ్డు కూడా ఒక బేబీ లాగా తయారవుతుంది.
ఎస్.
శాకాహారం కాదు, మాంసాహారము. సో అది గుడ్డు కూడా శాకాహారం కాదు అని నా ఉద్దేశం సార్.
ఎస్. సో అంటే చాలామంది మన ఊర్లోనూ లేకపోతే గుడిల్లోనూ చూస్తూ ఉంటాం. చాలామంది ఏంటంటే కనుక వాళ్ళ కోరికలు తీరాలనేసి చాలా ఈ పశువులకి బలి ఇచ్చేస్తూ ఉంటారు. అంటే మేకను కోయడం, కోడిని కోయడం. అంటే అమ్మవారు ఒక తల్లి, వాళ్ళ పిల్లలందరూ సంక్షేమంగా ఉండాలి అనుకుంటారు. ఆ తల్లికి ఆ మానవులైనా ఒకటే, జంతు జానాలైనా ఒకటే. కానీ ఈ బలి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తప్పు సార్. అంటే మానవులు ఎలా అనుకుంటారంటే అమ్మవారికి బలి ఇస్తేనే అది సంతోషకరంగా ఉంటుంది, దేవుడు కూడా అమ్మవారు కూడా బలి ఇస్తేనే తను సంతోషంగా ఉంటుంది అనేసి వాళ్ళు అనుకుంటారు. బట్ అది తప్పు అని నా ఉద్దేశం. ఎందుకంటే దేవుళ్ళు కానీ ఎవరైనా కానీ అందరు బాగుండాలి, మనం మనుషులు ఎలా మనం ఎలా ఇప్పుడు ఎలా ఉన్నామో జంతువులు కూడా అలానే ఉండాలని కోరుకుంటారు. అమ్మవారికి బలి ఇవ్వాలని అనుకుంటారు, బట్ అది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం సార్. సో అమ్మవారికి బలి ఇవ్వకూడదు, అది కూడా తప్పే అని సో నా ఉద్దేశం. సో అమ్మవారు అందరు బాగుండాలి, మనం మనుషులం ఎలా ఉంటామో సో జంతువులు కూడా అలానే ఉండాలని కోరుకుంటారు. జంతు హింస అనేది చాలా రాంగ్ అనేది నా ఉద్దేశం సార్.
అంటే ఇప్పుడు ఈ ఎన్విరాన్మెంట్ కూడా అన్ని మనందరూ కూడా కనెక్టెడ్ ఉన్నాం, ఈ ప్రకృతితో కనెక్టెడ్ ఉన్నాం. ఎప్పుడైతే ఈ జంతువుజాలాన్ని మనం చంపేస్తూ ఉంటామో ఈ ప్రకృతి కదా చాలా డిస్టర్బ్ అయిపోతుంది. అంటే మనం చెట్లు కోసేస్తున్నాం, తర్వాత మన ఎన్నో నీటిలో ఉండే ప్రాణాలని, నీటిలో ఉన్న ఎన్నో జంతుజాలాన్ని చంపేస్తున్నాం, చేపలు తినేస్తున్నాం.
అదే
ఇవన్నీ మూలంగా మన ఎన్విరాన్మెంట్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. అంటే సరైన వర్షాలు పట్టలేదు, మరి ల్యాండ్ స్లైడ్స్ వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. సో వీటన్నిటికీ కారణం ఈ ఈ పశువుల్ని బలి ఇవ్వడమే అనేసి చాలామంది సైంటిస్టులు చెప్తున్నారు. సో మీరు ఈ అంశంలో మీరేమంటారు?
అవును సార్, అది ఒప్పుకుంటాను. ఎందుకంటే ప్రకృతికి కావాల్సిందే నేచర్కి కావాల్సింది ఏంటంటే యానిమల్స్ అన్నీ మంచిగా ఉండడం, అవి హెల్తీగా ఉండడం. అండ్ నేచర్ కూడా చెట్లను ఇప్పుడు చాలామంది బయట చూసుకుంటే ఏంటంటే చెట్లను నరికేసి ఇల్లు కట్టడం అలా చేస్తున్నారు. సో అవన్నీ చేయకుండా మనం ఏంటంటే జంతువులని మంచిగా పెంచుకొని మనం ఎలా జీవిస్తున్నామో జంతువులను కూడా అలా జీవించేలాగా మనం చేసుకొని అడవిలో ఉండాల్సిన అడవిలో అలా చెట్లను కూడా మంచిగా పెంచి ఇట్లా ప్యూర్ మంచిగా అన్నీ ఉండాలని.
హ్మ్. హ్మ్.
నేచర్కి ఇలా ఉండడం అంటే ఇష్టం, కానీ జంతువులను చంపేసి చెట్లను కట్ చేయడం వల్ల ఎన్విరాన్మెంట్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
సో ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అవ్వడం వల్ల ఏంటంటే మనం కూడా చాలా దానివల్ల ఎన్విరాన్మెంటే కాకుండా మనం కూడా చాలా ఎఫెక్టివ్ అయిపోతున్నాం.
హ్మ్.
నేచర్ కానీ పొల్యూషన్ కానీ, మనం పొల్యూషన్ చూసుకుంటే కానీ, చెట్లు నరికేయడం కానీ చూసుకుంటే కానీ, జంతువులని చంపడం అంటే వీటన్నీ ఏంటంటే నేచర్కి విరుద్ధంగా చేస్తున్నాయి.
యెస్. హ్మ్. కరెక్ట్.
సో అలా కాకుండా మనం నేచర్కి ఇవన్నీ కరెక్ట్గా ఉంచుకుంటే మనకు యాజ్ మనము హెల్తీగా ఉంటాం, వెల్తీగా ఉంటాం.
హ్మ్.
ప్రతి ఒక్క దాంట్లో చూసుకుంటే ఏంటంటే మనం చాలా బాగుంటాం, జంతువులు బాగుంటాయి. వాటిని అడవులలో ఉంచడం, వాటిని మనం చక్కగా పెంచుకోవడము, చంపకుండా, అండ్ చెట్లు కూడా కట్ చేయకుండా.
హ్మ్.
ఏంటంటే చెట్లు ఇప్పుడు అందరు కట్ చేస్తున్నారు, బట్ మళ్ళీ ఏంటంటే మనం చెట్లు పెంచడం ద్వారా ఏంటంటే ఇంకా మనమే ప్రకృతి ఎంత బాగుంటే మనం అంత బాగుంటాం. సో ప్రకృతి, సో ఇవన్నీ కరెక్ట్గా ఉండాలని నా ఉద్దేశం.
యెస్. సో, మన అంటే ఈ జంతువుల్ని చంపేయడం మూలంగా చాలా మటుకు జంతువులు అంతరించిపోతున్నాయి. వాళ్ళ జాతి అంతరించిపోతుంది.
ఎస్ సార్.
సో, అంచేత ఈ జంతు బలిల్ని ఆపు చేయడం చాలా కంపల్సరీ అంటారా?
అవును సార్, చాలా కంపల్సరీ. ఎందుకంటే మనము జనరేషన్స్ చేంజ్ అవుతున్న కొద్దీ ఏంటంటే మనకు ఇప్పుడు అప్పుడు లాయన్స్ అంటే చాలా ఎక్కువగా ఉండేవి, జిరాఫీస్ కానీ అలా. బట్ ఇప్పుడు చూసుకుంటే అవి అంతరించిపోతున్నాయి. సో మనం వాటిని బలించడం వల్ల ఏంటంటే మన ఫ్యూచర్లో వాటిని చూపించడం కాకుండా వాటి గురించి స్టోరీస్ చెప్పడం అలా ఉంటుంది. సో మన పిల్లలకు కానీ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అలా చూసుకుంటే, సో జంతు హింస అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం సార్. ఎలా అంటే ఫ్యూచర్ జనరేషన్స్కి మనం చూపించాలంటే అవన్నీ మనం చంపకుండా ఉండాలి అనేసి అనుకుంటున్నాను సార్.
అంటే ఫ్యూచర్ జనరేషన్లో ఒకవేళ మనం వాటిని చంపేస్తూ ఉంటే కనుక ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి చూపించడానికి ఇంకేం ఉండదు. అంటే జస్ట్ బొమ్మల్లోనే చూపించాల్సి వస్తుంది.
ఎస్ సార్, అలా.
అంటే ఈ ఊరికి ఇలా లాయన్ ఇలా ఉండేది, టైగర్ ఇలా ఉండేది అని కేవలం రేఖాచిత్రంలో చూపించినట్టుగా చూపించాల్సి వస్తుంది.
అప్పుడు మనము రాజుల కాలంలో అలా ఉండేది, ఇలా ఉండేది అని ఇప్పుడు మనం స్టోరీస్ లాగా చెప్పుకుంటున్నాం కదా. సో వాటిని హింసించడం ద్వారా మన పిల్లలకు కానీ ఫ్యూచర్ జనరేషన్స్ కానీ మనం అలా చెప్పాల్సి ఉంటుంది. సో మనం ఏంటంటే జంతువులని కాపాడుకోవాలి, అది మన బాధ్యత కాబట్టి. సో మనము ఇంకొకసారి ఏ జంతువులను కూడా హింసించొద్దని.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఇప్పుడు ఏమవుతుందంటే మనం చాలా మటుకి మనం ఏమైతే పండిస్తున్నామో అవన్నింటిలోనూ కూడా పెస్టిసైడ్స్ ఉంటున్నాయి ఎక్కువ.
Yes sir.
So ఆ పెస్టిసైడ్స్ తింటే మనకు కూడా అటువంటి పెస్టిసైడ్స్ ఉన్న ఆ ఫుడ్ కూడా మనం తింటున్నాం. దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి. అంచేత ఇప్పుడు పెస్టిసైడ్స్ లేకుండా చాలామంది ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఆ ఫార్మింగ్ చేయడం వల్ల మన దాన్ని హైబ్రిడ్ ఫార్మింగ్ అంటారు.
Yes sir.
So ఆ విధంగా చేయడం మూలంగా ఈ వచ్చే పంటల్లో కూడా మరి ఎంతో నాణ్యత ఉంటుంది. అది తింటే మనం ఎంతో బలంగా ఉంటాం. సో మరి ఈ అంశంలో మీరు ఏమంటారు?
మనం మామూలుగా ఇప్పుడు చాలా బయట చూసుకుంటే ఏంటంటే కొంతమంది ఇళ్ళ పైన ఫ్లాట్స్లలో అలా కొంతమంది ఫార్మింగ్ చేసుకుంటారు విలేజెస్లలో కానీ బయట మనం ఎక్కడైనా చూసుకుంటే.
అవును.
సో అలా చేసుకుంటారు. అది ప్యూర్ వాళ్ళు నేచర్తో వచ్చిన ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా, ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా చాలా చక్కగా చాలా వాళ్ళు పెంచుకున్నవి వాళ్ళు తినేస్తారు. ఇప్పుడు బయట మనం పొలాలలో అలా చూసుకుంటే ఫార్మర్స్ కానీ కొంతమంది పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. పెస్టిసైడ్స్ యూజ్ చేయడం వల్ల, ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన హెల్త్ ఇష్యూస్ దెబ్బతింటాయి. మన బాడీ మొత్తం ఆ ఫర్టిలైజర్స్ తోటే నిండిపోతుంది. సో అలా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా మంచి ఆర్గానిక్గా పెంచాలి, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి సార్.
ఆర్గానిక్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని. సో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడంతో మనకి మనం తినే ఆ ఫుడ్లో కూడా నాణ్యత పెరుగుతుందంటారా?
Yes sir. Yes sir. మనం ఆ ఫుడ్ తినడం వల్ల చాలా నాణ్యత ఉంటుంది. మన కాన్సన్ట్రేషన్ కానీ మనం ఏంటంటే మన బాడీ ఫస్ట్ మనకు ఇది అయ్యేదే ఫుడ్ తోటి. సో ఆ ఫుడ్ మంచిగా కరెక్ట్ ఫుడ్ తీసుకున్నామనుకో, సో కరెక్ట్ ఆర్గానిక్ ఫుడ్ తీసుకొని మంచిగా ఇలా మనం ఉన్నామనుకో, మనం మెడిటేషన్ చేసుకోవడానికి కానీ, అంటే ప్రతిదీ కూడా మన హెల్త్ పరంగా కానీ ఫినాన్షియల్గా కానీ ఏదైనా చూసుకుంటే మన ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో ఫుడ్ కూడా చాలా ఆర్గానిక్గా ఎంత బాగా ఫుడ్ తీసుకుంటే మన జీవితం అంత బాగుంటుంది.
ఓకే.
అండ్ అంత బాగా మనము ఫ్యూచర్లో ఏదైనా చేయాలన్నా, హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలన్నా, కొంతమంది విలేజెస్లలో చూసుకుంటే ఎగ్జాంపుల్ ముసలి వాళ్ళు ఉంటారు కదా సార్, ఓల్డ్ పీపుల్.
హ్మ్.
సో వాళ్ళని చూసుకుంటే ఏంటంటే వాళ్ళు ఉన్నంత మనం ఉండలేము.
అవును.
ఎందుకంటే అప్పుడు వాళ్ళు ఆర్గానిక్ ఫుడ్ తీసుకున్నారు, మంచి జొన్న రొట్టెలు కానీ, అంటే పొలాలలో మంచిగా ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా అలా వాళ్ళు మంచి మంచి ఆహారం తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పటికీ అంత స్ట్రాంగ్గా, అంత ఎనర్జెటిక్గా అంత నడవగలుగుతున్నారు.
యెస్. యెస్.
మనం చూసుకుంటే ఒక 20-30 ఇయర్స్కే ఇట్లా ఇలా అయిపోతున్నాం ఆర్గానిక్ ఫుడ్ లేకుండా. So food is the best thing అని, ఆర్గానిక్ ఫుడ్ అనేది ఇంకా చాలా మంచి విషయం అని నా ఉద్దేశం సార్, తీసుకోవడం ద్వారా.
హ్మ్. యెస్. చాలామంది మష్రూమ్స్ తింటూ ఉంటారు. మష్రూమ్స్ చాలా బాగుంది అనేసి అంటూ ఉంటారు. ఈ మధ్యన ఒక 4-5 ఇయర్స్ నుంచి ఈ మష్రూమ్ కల్చర్ చాలా ఎక్కువైపోయింది. ప్రతి ఎక్కడికెళ్ళినా కానీ మష్రూమ్ అన్నది ఒక సొసైటల్ నార్మ్ కింద అయిపోయింది. చాలామంది ఇది పెడుతూ ఉంటారు. కానీ ఈ మష్రూమ్ తినడం అన్నది కరెక్ట్ అంటారా? కాదంటారా?
లేదు సార్, కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మష్రూమ్స్లలో చాలా పాయిజన్ ఉంటుంది. సో అది చాలా మనకు ఎఫెక్టివ్ ఇస్తుంది. కాకపోతే మన గొప్ప గొప్ప వాళ్ళు అవి తింటారు. సో తింటే అవి బాగుంటాయి, సో మనం కూడా తినాలి అని హెల్తీ పరంగా చాలా ఉపయోగం అనుకుంటారు. బట్ అది ఉపయోగకరంగా ఉండదు. సో సన్లైట్, అది దానికి సన్లైట్ కూడా సరిగా ఉండదు. సో అందులో చాలా పాయిజన్ ఉంటుంది కాబట్టి సో అవి తినకూడదని అనుకుంటున్నాను.
యెస్. మరి చాలామంది డాక్టర్స్ ఏమంటూ ఉంటారంటే కనుక మాంసాహారంలో మరి ఎన్నో పౌష్టిక ఆహారాలు అంటే పౌష్టికమైన ప్రోటీన్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయని చాలా చెప్తూ ఉంటారు. మరి అలాంటి ప్రోటీన్స్ మీకు శాకాహారంలో దొరకదంటారా?
దొరుకుతుంది సార్.
హ్మ్.
శాకాహారం తినడం ద్వారా చాలా యూజెస్ ఉన్నాయి. బట్ డాక్టర్స్ ఏం చెప్తారంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ అలా జరిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు మాంసాహారం తినండి, రోజు ఏదైనా ఒక తినండి అని చెప్తారు. బట్ మాంసాహారం అనేది మనం తినడం ద్వారా మనం డైజెస్టివ్ సిస్టమ్ కూడా సరిగా ఇంకా వాళ్ళు హెల్త్ ఇష్యూస్లో ఉంటారు కాబట్టి ఇంకా చాలా వాళ్ళకి ఇంకా ఎఫెక్టివ్గా కానీ లేజినెస్గా కానీ సో అలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదే మనం vegetarian తిన్నామనుకో, లిక్విడ్స్ అలా తీసుకున్నామనుకో, జ్యూసెస్ కానీ అలా, సో వాటి ద్వారా మనకి డైజెస్టివ్ సిస్టమ్ తొందరగా వర్క్ చేస్తుంది, యాజ్ వెల్ యాజ్ మనం తొందరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో శాకాహారం అనేది బెస్ట్ అనిపిస్తుంది. డాక్టర్స్ చెప్తారు తినమని, but that is not the right way.
So, చాలామంది మన ఏంటంటే అవేర్‌నెస్ కోసం అనేసి ఈ శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటాం. మరి ఎన్నో సదస్సులు మన అంటే సెషన్స్ తీసుకుంటూ ఉంటాం. అంటే ప్రతి ఒక్కళ్ళు శాకాహారాలు కావాలని. మరి శాకాహార ర్యాలీలు చేస్తే కనుక దాని ఇంపాక్ట్ అయినా ఉంటుందంటారా? చాలామందికి తెలుస్తుందంటారా?
Yes sir. శాకాహారం తినడం ద్వారా మనమే మంచిగా ఉండడం కాకుండా ఒక సొసైటీ వాళ్ళకి కూడా మంచిగా అందరూ బాగుండేలాగా చూసుకోవడం అనేది చాలా ముఖ్య అంశం సార్. ఎందుకంటే మనము ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందంటే మనమే బాగుండాలి, మనమే ఇది చేసుకోవాలి అని అంటారు బయట ప్రపంచం చూసుకుంటే. కాకపోతే మనం స్పిరిచువల్గా చూసుకుంటే ఏంటంటే శాకాహారం ర్యాలీల వల్ల చాలా ఇంకా ఎంతోమంది హెల్తీగా వెల్తీగా చాలా ఇట్లా బాగుంటుంది అనేసి ర్యాలీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం మారడం కాకుండా ఒక 100 మందిని మార్చాలి అనే ఉద్దేశంతో శాకాహారి ర్యాలీ చేస్తారు కాబట్టి అది చాలా బాగుంటుంది సార్. చాలా ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుంది దాని ద్వారా.
ఓకే. సో అంటే మీరు చిన్నప్పటి నుంచి శాకాహారీనా మాంసాహారీనా మీరు?
చిన్నప్పటి నుంచి మాంసాహారం సార్. బట్ సర్టెన్ టైం వచ్చేసరికి ఒక 20 years నేను ఎప్పుడైతే మెడిటేషన్లోకి వచ్చినా అప్పటి నుంచి కొద్ది కొద్దిగా మానడం బంద్ చేసిన. అండ్ కడతాలకి వెళ్ళినప్పటి నుంచి కడతాల్లో కూడా ఇంకా పత్రిజీ సార్ ధ్యాన మహాయాగం అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అసలు నేను ఎలా మర్చిపోయినా నాకే తెలియదు సార్. ఈవెన్ ఒక సింగిల్ ఎగ్ కూడా టచ్ చేయట్లేదు, అంతలా నేను మారిపోయినా only because of meditation.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన phone numbers.
Oh, very good.
So that is reason.
So ఇప్పుడు మీరు సత్యాన్ని తెలుసుకున్నారు. అంటే చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రి వాళ్ళకి ఇక్కడే తెలీదు అంటే మాంసాహారం మన ఆహారం కాదనేసి.
Yes sir. అవును సార్. అవును సార్.
కానీ మీరు ధ్యానంలో వచ్చిన తర్వాత ఈ మాంసాహారం మంచిది కాదు, శాకాహారమే సస్యాహారం అని తెలుసుకున్నారు, శాకాహారుల కింద అయ్యారు.
అవును సార్.
సో ఈ శాకాహారి అయిన తర్వాత మీ జీవితం ఎలా ఉంది? అంటే మీ శరీరంలో ఎలాంటి మార్పులు వచ్చాయి? మీరు మాంసాహారం తిన్నప్పుడు మీ శరీరంలో ఎలాంటి మార్పులు ఉండేవి? అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Okay sir. మాంసాహారం తిన్నప్పుడు ఏంటంటే లేజినెస్ రావడం, బాడీ అంతా లేజినెస్. ఒక పూట తింటే ఇంకా 2-3 డేస్ అలా రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలి అని అలా అనిపించడము. అండ్ 2-3 డేస్ వరకే అట్లా అసలు అంత హెల్త్ కూడా బాగోకపోయేది, బాడీ సహకరించేది కాదు. ఏదైనా చదువుకోవాలన్నా, ఏదన్నా ఇది చేయాలన్నా, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కానీ లేజినెస్ అలా ఉండేది.
ఓకే.
సో చదువు పైన కూడా అంత ఎఫెక్టివ్గా నేను ఉండలేకపోయాను అనమాట.
ఓకే.
ఏదన్నా not only studies, A work చేద్దామన్నా ఏదైనా చేద్దామన్నా అంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది, గుర్తుండకపోయేది. మెయిన్ పాయింట్ ఏంటంటే గుర్తుండకపోయేది. ఎప్పుడైతే నేను మెడిటేషన్లోకి వచ్చి శాకాహారిగా మారిన తర్వాత అప్పుడు చాలా చేంజెస్ జరిగినాయి అనమాట. నాకు తెలియకుండానే నేను కాన్సన్ట్రేటెడ్గా ఉండడము, ఒక పని చేసినప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేయడము, మాట్లాడడం కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. అంటే ఇప్పుడు ఎదుటి వాళ్ళు మనం ఎలా ఉన్నామో ఎదుటి వాళ్ళు కూడా అలానే ఉండాలని కోరుకుంటాం.
ఓకే.
బిఫోర్ ఏంటంటే శాకాహారం తిన్నప్పుడు ఎదుటి వాళ్ళని కూడా శత్రువులుగానే, ఎవరు కనిపించినా కానీ శత్రువులుగానే, I mean మన నెగిటివిటీగానే చూసేవాళ్ళము. బట్ ఎప్పుడంటే శాకాహారం లోకి వచ్చిన తర్వాత అందరూ ఎవరిని చూసినా ఒక ఫ్రెండ్లీ నేచర్తో కలవడము, ఇలా బాడీ కూడా కొంచెం తిన్నా కానీ ఓకే ఎనఫ్ అనే విధంగా ఉంది సార్.
హ్మ్.
బాడీ మాత్రం చాలా సహకరిస్తుంది. ఏ పని చేయాలన్నా, చదువుకోవాలన్నా, ఈవెన్ మెడిటేషన్ చేయాలన్నా సింగిల్ 3 అవర్స్‌లో ఈజీగా కూర్చుంటున్నాం. అప్పుడైతే హాఫ్ అన్ అవర్ కూర్చుంటేనే అమ్మ ఇప్పుడు లేవాలి అనే థాట్‌లో ఉంటుండే.
ఓకే. హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటంటే చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి సార్ శాకాహారం వల్ల.
ఓకే. మీరు శాకాహారి అయిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్‌కి వాళ్ళకి చెప్పారా మీరు?
ఎస్ సార్, చెప్పండి సార్.
సో వాళ్ళ మరి శాకాహారి కింద మారుతా ఉన్నారా? లేకపోతే మారుతున్నారా? దారిలో ఉన్నారా?
అంటే ఫస్ట్ చెప్పినప్పుడు నన్నే తిట్టిండ్రనమాట వాళ్ళు.
హ్మ్.
నువ్వు శాకాహారిగా మారింది కాక మమ్మల్ని అందరిని మార్చాలనుకుంటున్నావా? అవసరం లేదు మేము తింటాము అనే వేలో ఫ్రెండ్స్ సర్కిల్‌లో గానీ, పేరెంట్స్ గానీ అలా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆఫ్టర్ that ఏంటంటే నేను కొంచెం కొంచెం వాళ్ళే నేను రోజు మెడిటేషన్ చేసుకోవడం ద్వారా గానీ, ఇప్పుడు ఒక రూమ్‌లో హాస్టల్స్‌లో ఉంటే ఒక రూమ్‌లో 6 మెంబర్స్, 5 మెంబర్స్ అలా ఉంటారు కదా సార్. అంటే మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్.
ఓకే.
నేను ఒక్కదాన్నే శాకాహారి వెజ్ ఉండేదాన్ని ఫస్ట్.
ఓకే.
తర్వాత నేను మెడిటేషన్ చేసుకోవడం గానీ, ఇంగా నాన్ వెజ్ తినకపోవడం గానీ అట్లా కొంచెం కొంచెం అట్లా నన్ను చూసి వాళ్ళు కూడా చేంజ్ అవ్వడము, పాజిటివ్‌గా రియాక్ట్ అవ్వడం అండ్ వాళ్ళు కూడా నాకు మెడిటేషన్ చెప్పావా? మేము కూడా ఇలా నీలాగా మారాలని ఉంది మాకు.
హ్మ్.
కాన్సంట్రేటెడ్‌గా ఉండాలని ఉంది. నువ్వేం చేస్తున్నావు అసలు అంటే ఫుడ్ vegetarian బానే ఉంటదా? నాన్ వెజ్ బావుంటదా? అంటే vegetarian వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నేను చెప్పినా అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అలా ఇలా చెప్పడం ద్వారా వాళ్ళు కూడా మేము కూడా శాకాహారులుగా మారుతాము, మెడిటేషన్ చేసుకుంటామని వాళ్ళ ద్వారా వాళ్ళే వాళ్ళ ఓన్‌గా చేంజ్ అయ్యారు సార్.
ఓహ్! Very good.
అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది.
హ్మ్. నైస్.
వాళ్ళే అడగడము నువ్వు ఎలా చేంజ్ అయ్యావని, ఏం తింటున్నావని.
హ్మ్.
సో, అలా కొంతమంది నాకే అడిగారనమాట. ఏం తింటున్నారు మేడం? మీ షెడ్యూల్ ఏంటి? మీరు మెడిటేషన్ చేసుకుంటారా? అసలు శాకాహారం తింటారా?
హ్మ్.
లేదంటే మాంసాహారం మీ షెడ్యూల్ ఏంటి చెప్పండి అని కొంతమంది నాకే అడిగి తెలుసుకుని మళ్ళీ వాళ్ళు చేంజ్ అయినారు సార్.
హ్మ్. ఓహ్! Very good. అదే చాలా బాగా ప్రచారం చేస్తున్నారనమాట.
<chuckles>
యెస్. చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్ కూడా ఏంటి చాలామంది ఏంటంటే మాంసాహారం తింటూ ఉంటారు.
యెస్.
సరే, సో ఈ మధ్య రీసెంట్‌గా విరాట్ కోహ్లీ కూడా మాంసాహారం తిని శాకాహారంలోకి కన్వర్ట్ అయ్యారు. సో శాకాహారి కింద కన్వర్ట్ అయిన తర్వాత అతను ఏమన్నాడంటే కనుక నా బాడీ చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంది. నేను బాగా ఆడగలుగుతున్నాను. బాగా రన్స్ స్కోర్ చేయగలుగుతున్నాను అనేసి అన్నారు.
హ్మ్.
మరి మీరు దీంతో ఏకీభవిస్తారా?
Yes sir.
హ్మ్.
100% ఇది ట్రూ సార్. ఎందుకంటే ఎప్పుడైతే మనము మాంసాహారం vegetarian అవుతామో మన బాడీ సహకరించడం గానీ, మన కాన్సంట్రేషన్ లెవెల్స్ పెరగడం గానీ, అలా చాలా చాలా బాగా యూజెస్ ఉంటాయి సార్.
హ్మ్. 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 అంటే ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, Dancers కానీ ఇలాంటి వాళ్ళు కూడా చాలా ఫ్లెక్సిబుల్‌గా బాడీ మూవ్‌మెంట్స్ అనేవి ఉంటాయంటారా?
ఆ! Yes sir. Yes sir. అవును సార్.
హ్మ్.
ఖచ్చితంగా ఉంటాయి సార్. మనం ఎలా చేసిన డాన్స్ గానీ, స్పోర్ట్స్ గానీ ఇలా చూసుకుంటే ఏంటంటే, ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ మోర్ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు చేసే పని మీద కాన్సంట్రేషన్ రావడం గానీ, వాళ్ళు కాన్సంట్రేటెడ్‌గా ఏదైనా ఆడాలన్నా, ఏదైనా బ్యాటింగ్ చేయాలన్నా వాళ్ళు కాన్సంట్రేషన్ అంతా దాని మీదనే ఫోకస్ చేయాలి.
హ్మ్.
సో, ఎప్పుడైతే మనము శాకాహారంలోకి వస్తాం కదా!
హ్మ్.
శాకాహారం తీసుకోవడం వల్ల మన బాడీ అంతా చాలా చక్కగా చాలా ఎలా అంటే మనం ఎలా అయితే ఎలా అనుకూలంగా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు.
ఓకే.
సో అలా.
సో ఫైనల్గా మీరు PMC ప్రేక్షకులకి ఈ శాకాహారం బిఏ vegetarian కార్యక్రమం మీద ఇచ్చే మెసేజ్ ఏమిటి?
మనమే కాకుండా 100 మందికి శాకాహార ఆహారంగా కావాలని అనుకుంటున్నాను సార్. ఎందుకంటే మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ విలేజెస్లలో చూస్తే ఎక్కువ మాంసాహారం తీసుకోవడము, యానిమల్స్ని కట్ చేయడం అలా చూసుకుంటారు, చూస్తూనే ఉన్నాం మనము. సో శాకాహారం తీసుకోవడం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా యూజెస్ ఉన్నాయి. అండ్ మన ఎంతోమంది కూడా గొప్ప గొప్ప వ్యక్తులను చూసుకుంటే శాకాహారం తీసుకున్న వాళ్ళే ఎక్కువ ఫినాన్షియల్గా కానీ, బిజినెస్ పరంగా కానీ, ఇలా మెడిటేషన్ చేసుకోవడం ద్వారా ఇలానే చాలా యూజెస్ ఉన్నాయి. Food is the best thing. మన బాడీకి ఏదైనా చేయాలన్నా, ఏదైనా వర్క్ చేయాలన్నా, ఆలోచించాలన్నా, ఏదైనా కొత్త క్రియేటివ్గా ఆలోచించాలన్నా ఫుడ్ అనేది చాలా మన బాడీకి చాలా ఇంపార్టెంట్. సో మనం vegetarian గా మారినామనుకో, vegetarian ఫుడ్ తీసుకోవడం ద్వారా లైక్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా చాలా తీసుకోవడం ద్వారా ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఎంతో గొప్పగా మనం ఎదుగుతాము. అండ్ మెడిటేషన్ కూడా చక్కగా కుదురుతుంది అనేది నా ఉద్దేశం సార్. ఇంకా విలేజెస్లలో కూడా మనమే కాకుండా 100 మందికి ఇలా మనకు తెలిసిన ప్రతి ఒక్కరికి vegetarian గురించి షేర్ చేయడం కానీ, విలేజెస్లలో ఇలా అంటే ప్రతి ఒక్క దగ్గర ఇలా మొత్తం నాట్ ఇప్పుడు చూసుకుంటే చాలామంది హైదరాబాద్లోనే మన ఫ్రెండ్ సర్కిల్లో అలా చూసుకుంటే ఫ్రెండ్స్కి చెప్తాము. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ఓన్లీ హైదరాబాదే కాకుండా ప్రతి ఒక్క మూల మూలన ప్రతి ఒక్క విలేజ్ కూడా స్ప్రెడ్ అవ్వాలి శాకాహారం అనేసి నా ఉద్దేశం సార్.
ఎస్, చాలా అద్భుతంగా చెప్పారు. మరి మనం ఒక్కలే శాకాహారం కాకుండా వేరే వాళ్ళు కూడా చెప్పాలి అన్నది చాలా అద్భుతమైన కాన్సెప్ట్, మీరు చాలా బాగా చెప్పారు.
Yes yes sir.
సో ఇంత జ్ఞానం ఇచ్చిన మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ శాకాహారి బిఏ vegetarian కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.